హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ముల్లంగి సాంబార్ అలాగే పల్లి దొండకాయ ఫ్రై, ఈ రెండు రెసిపీలు చేస్తానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీలు అనమాట ఇవి రెండును. ఎక్కడా స్కిప్ చేయకోకుండా కంప్లీట్గా చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ముల్లంగి తినని వాళ్ళు కూడా చక్కగా ఈజీగా తినొచ్చు అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సాంబార్ ప్రిపేర్ చేసుకోవడం కోసం చిన్న కుక్కర్ తీసుకున్నానండి. అందులో చిన్న గ్లాసుడు కందిపప్పు తీసుకుంటున్నాను. అలాగే అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు వేయటం వల్ల సాంబార్ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, కొంచెం చక్కగా చిక్కగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత 2 గ్లాసులు నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలన్నమాట. నానిన తర్వాత అప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద కుక్కర్ తీసుకున్నానండి. అందులోకి సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే 2 ములక్కాళ్ళు పై పొట్టు తీయకోకుండా వేయాలండి. అలాగే ముల్లంగి 2 ముల్లంగులు తీసుకున్నానండి. తీసుకుని ఇవి ఇలాగ రౌండ్గా కట్ చేసి వేయాలి. అలాగే 2 క్యారెట్లు ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే 2 టమాటాలు కూడా ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసి వేయాలి. ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలా పెద్దగా కట్ చేసి వేయాలి. చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి సాంబార్లో, చాలా బాగుంటాయి. నాకు చిన్న ఉల్లిపాయలు అందుబాటులో లేవు ఈసారి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేయాలండి, ఎక్కువ వేయకూడదు, ముక్కలు పీల్చేస్తాయి అన్నమాట సాల్ట్. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూను కారం వేసి 2 గ్లాసులు నీళ్ళు పోయాలండి. నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక్క విజిల్ అంటే ఒక్క విజిలే రానివ్వాలండి. ఈ రెండో విజిల్ వచ్చిందంటే ముక్కలు బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు చింతపండు తీసుకోవాలండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి నీళ్ళు పోసి నానబెట్టాలన్నమాట. ఫస్ట్ చింతపండు నానబెట్టే ముందు శుభ్రంగా కడగాలండి, ఎందుకంటే పైన డస్ట్ అది ఉంటుంది. ఇలా శుభ్రంగా కడిగేసి నానబెట్టుకుంటే పైన డస్ట్ అది పోతుంది అనమాట. ఎందుకంటే రోడ్ల పక్కన అది ఎండబెడతా ఉంటారు కదండి, డస్ట్ అది పెట్టేస్తుంది చింతపండుకి. ఇదిగో చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇదంతా పారబోసేసిన తర్వాత నీళ్ళు పోసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం దొండకాయలు కట్ చేసుకోవాలండి. దొండకాయలు ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. దొండకాయలు జిగురు ఎక్కువగా ఉంటుంది పైన, ఆ జిగురికి పైన నల్లగా పట్టేసి ఉంటుంది అనమాట. అదంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలాగ 2-3 సార్లు శుభ్రంగా కడగాలన్నమాట దొండకాయలు, అప్పుడే నీట్గా అవుతాయి. చూసారా ఏ విధంగా పట్టేసి ఉంటాయి, జిగురు వల్ల అలా బ్లాక్గా పట్టేసి ఉంటుంది అనమాట. ఈ కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు దొండకాయలు కట్ చేసుకోవాలి. దొండకాయలు కట్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. అందుకని నేను ఏ విధంగా చేస్తానంటే 2 దొండకాయలు తీసుకుంటాను. 2 దొండకాయలు తీసుకుని ఇలాగ ముచ్చుకుల దగ్గర కొంచెం కొంచెం కట్ చేసేసి ఇలాగ మధ్యలోకి ఒక చీలిక పెట్టేస్తానమాట. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేస్తాను.
రెండు ఇదే విధంగా కట్ చేసిన తర్వాత నేను రెండు ఒకసారి పట్టుకుని ఈ విధంగా కట్ చేస్తానన్నమాట. తొందరగా అవుతాయి. ఒక దొండకాయ కట్ చేసే టైంలో రెండు దొండకాయలు కట్ చేయటం అయిపోతుంది అనమాట. కొంచెం టైం పడుతుంది కదండి, మనకి టైం లేనప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. ఒకవేళ టైం ఉంటే కనుక మధ్యాహ్నం పూట కూడా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కట్ చేసేస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఈ విధంగా చేసుకోవడం. ఒకటి ఒకటి అంటే మనకు చాలా టైం పడుతుంది. ఇదిగోండి, అన్నీ కట్ చేసేసానండి. సన్నగా కట్ చేయాలండి, దొండకాయలు తొందరగా వేగమన్నమాట. ఎంత సన్నగా కట్ చేస్తే అంత తొందరగా వేగుతాయి. ఇదిగో చూడండి, నేను ఎంత సన్నగా కట్ చేశానో. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ దొండకాయ ముక్కలు పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పప్పు పెట్టాం కదండి, ఆ కుక్కరు 4 విజిల్స్కి ఆపేసాను అనమాట. ఇప్పుడు విజిల్ తీసేసిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే చూడండి, పప్పు ఎంత సాఫ్ట్గా అయిపోయింది, చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి మెదిపేస్తే సరిపోతుందండి. పప్పు బాగా మెత్తగా అయిపోవాలన్నమాట సాంబార్కి, అస్సలు పలుకులుగా మాత్రం ఉండకూడదనమాట. ఒక్కొక్కసారి కొంతమంది అయితే పప్పు గుత్తితోటి కూడా తిప్పేస్తారండి. నాకు అలా అవసరం లేదు, చాలా మెత్తగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా మీరు. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. సాంబార్కి పులుపు ఎంత కావాలో దాన్ని బట్టి పులుపు వేసుకోవాలండి. ఎక్కువ వేసేసామంటే మాత్రం పుల్లగా అయిపోతుంది అనమాట, బాగుండదు. మనం ఎందులో అయినా సరే చింతపండు రసం వేసుకుంటుంటే మనం తీసుకున్న చింతపండు అంతా వేసేయమండి. మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు వేసుకోవాలి. పులుపు ఎక్కువైందంటే మాత్రం అస్సలు బాగుండదు సాంబారు. ఓకేనండి, ఈ విధంగా వేసేసిన తర్వాత పప్పు బాగా కలిపేయాలి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు వెజిటేబుల్స్ పెట్టిన కుక్కర్ కూడా విజిల్ తీసిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీయాలండి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఈ కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోతాయి అనమాట. రెండో విజిల్ వచ్చిందనుకోండి బాగా మెత్తగా అయిపోతాయి అనమాట, బాగుండదు. చూసారా చక్కగా ఉడికిపోయినాయి. ములక్కాడ ముక్కలు కూడా చక్కగా ములక్కాడలాగే ఉంది, అలాగని చక్కగా ఉడికినాయి అనమాట. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు వేసి పప్పులో కలిపేసుకుని ఉంచుకున్నాం కదండి, ఈ మిశ్రమం అంతా ఈ వెజిటేబుల్స్లో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు తిప్పేసి వేసేయాలండి. మనకి కావాల్సిన చిక్కదనాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలి. ఇదిగో ఒకసారి గరిటె పెట్టి కలపాలండి. కలిపితే మనకి ఎంత చిక్కగా ఉందో పలచగా ఉందో తెలుస్తుంది అనమాట. నాకైతే కరెక్ట్గా ఉందండి, ఇంకా నీళ్ళు పోయాల్సిన అవసరం ఏమీ లేదు. సాంబార్ అంటే బాగా పలచగా ఉండకూడదు, అలాగే బాగా చిక్కగా కూడా ఉండకూడదు. ఇది పక్కన పెట్టేసి ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత 4 గరిటెలు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ పల్లీలు వేగిస్తున్నానండి. ఒక 4-5 స్పూన్లు, మీకు ఎన్ని కావాలంటే అన్ని పల్లీలు వేసి వేగించుకోవచ్చు. ఇలా చక్కగా దోరగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేయాలండి. తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేగించుకుంటే మనకి ఈజీగా అవుతుందండి.
ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే 2 ఎండుమిర్చి తుంచేసి వేయాలి. ఒక స్పూను జీలకర్ర కూడా వేసి చక్కగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేయాలండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసి బాగా ఇవన్నీ మంచిగా దోరగా వేగనివ్వాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలండి. నేను ఐరన్ కళాయిలో చేస్తున్నాను కదా, వేడి ఎక్కువగా ఉంటుంది, అందు గురించి ఇలా కలుపుతూ నిదానంగా చేయాలన్నమాట. ఫస్ట్ ఫ్లేమ్ ఎక్కువ పెట్టాలండి ఐరన్ కళాయికి, తర్వాత తగ్గించేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలండి. పసుపు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మన దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఫ్రైలు అవి చేయడానికి ఈ ఐరన్ కళాయి అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఐరన్ కళాయి తీసుకోండి. ఎన్ని వంటలైనా ఐరన్ కళాయిలో ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. అలాగే అలా వేగుతూ ఉంటుందండి. ఈ లోపల మన సాంబార్లో మనం కొంచెమే కదా ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసి చిన్న బెల్లం ముక్క వేసి సాంబార్ పౌడర్ 4 స్పూన్లు వేయాలండి. వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టేసి బాగా మరగనివ్వాలండి. బాగా మరిగితేనే సాంబార్ టేస్ట్ అనేది వస్తుంది. ఇందులో నేను బెల్లం వేసాను కదా, చాలా తక్కువ వేస్తున్నానండి బెల్లం. మీకు ఎవరికైనా ఇంకా ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. కొంతమంది అయితే బెల్లం అస్సలు ఇష్టపడరు. ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇదిగోండి ముక్కలు చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఈ విధంగా బాగా మరగాలన్నమాట. ఎంత బాగా మరిగితే అంత రుచి వస్తుంది అనమాట సాంబారు. అసలు ముల్లంగి స్మెల్లే ఉండదండి, చాలా బాగుంటుంది. మనకి క్యారెట్ ముక్కల్లాగా అయిపోతుంది అనమాట ముల్లంగి కూడాను. ఓకేనండి. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఉప్పు సరిపోయింది లేనిది చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి చిన్న పాత్ర పెట్టాను. వేడైన తర్వాత 2-3 స్పూన్లు నూనె వేసి వేడైన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న 4-5 వెల్లుల్లి రేకలు వేసి చక్కగా వేగనివ్వాలండి. ఈ విధంగా వేగాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసి ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మన సాంబార్లో కంపల్సరీగా ఇంగువ అనేది వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే సాంబార్ రుచి వస్తుంది అనమాట. ఇలా అంత బాగా వేగిపోయిన తర్వాత మన సాంబార్లో తిరుగుమత వేసేసుకోవాలి. అంతేనండి. తిరుగుమత వేసిన వెంటనే మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ అనేది బయటకు పోకుండా ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా నోరూరించే గుమగుమలాడే ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయిందండి. ముల్లంగిలు అయితే కిందకి దిగిపోతాయి, అందుకని మీకు ముల్లంగి కనిపించలేదు. మీరు తినేటప్పుడు మాత్రం చక్కగా వేసుకోవచ్చు. ఇప్పుడు దొండకాయ ఫ్రై అవుతూ ఉంది కదండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేయాలి.
సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలండి దొండకాయలోని, ఎందుకంటే తొందరగా ఉప్పు పీల్చేస్తాయి అన్నమాట దొండకాయ ముక్కలు, తొందరగా ఉప్పు రసం అనేది అయిపోతుంది. చాలామంది నల్లగా అయ్యే వరకు అంటే మాడే వరకు వేగిస్తారండి దొండకాయ ఫ్రై. నేను ఆ విధంగా చేయను, కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆపేస్తానమాట. ఎందుకంటే నాకు అలాగా నల్లగా అవటం నాకు నచ్చదనమాట. మీకు ఇంకా బ్లాక్గా కావాలని అనుకుంటే కనుక ఇంకా బాగా వేగించుకోవచ్చు. మాకు ఇంట్లో ఇదే విధంగా ఇష్టపడతారండి, అందుకని నేను ఇంతటితోటే ఆపేస్తున్నాను అనమాట. ఇలా వేగిన తర్వాత పైన పల్లీలు వేసేసుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉండి చాలా సింపుల్గా చేసుకునే ఈ రెండు రెసిపీలు రెడీ అయిపోయినాయండి. ముల్లంగి సాంబారు, పల్లి దొండకాయ ఫ్రై. ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.